హలో ఆల్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నేను ఈరోజు సంక్రాంతి సందర్భంగా మా అక్క వాళ్ళ పాపకైతే ఫోటోషూట్ చేశాను. సో సంక్రాంతికి మనం ఎలాంటివి చూస్తామో, మనకి సంక్రాంతి వైబ్ ఎలా ఉంటుందో కంప్లీట్గా అవన్నీ నేను ఇన్వాల్వ్ చేసి ఫోటోషూట్ అయితే చేయడం జరిగింది. కంప్లీట్ వీడియోని చూసి ఎంజాయ్ చేయండి. నేను ఈ ఫోటోషూట్లో మనము సంక్రాంతికి వండుకునే అన్ని పిండి వంటల్ని అలా ప్లేట్లో పెట్టడం కానీ, మనకి సంక్రాంతి అంటేనే ఒక మంచి విలేజ్లో ఎడ్లు బండ్లు అవన్నీ గుర్తొస్తాయి. ఒక రైతు జొన్న కంకులు, వరి కంకులు అవన్నీ. సో అవి నా దగ్గరున్న బొమ్మలు యూజ్ చేసి అది పెట్టాను. అలానే చిన్న చిన్న గ్రీనరీతో ఉండే చిన్న చిన్న బొమ్మలు కూడా. ఆ ఫ్రంట్ పెట్టిన గిన్నెకి ఏంటంటే నేను ఒక మెరూన్ కలర్ చున్నీనైతే చుట్టాను. ఎందుకంటే మంత్స్ బేబీస్ కూర్చోరు, వాళ్ళకి కూర్చోవడానికి సపోర్ట్ ఉండదు. సో వాళ్ళు కొంచెం కంఫర్టబుల్గా కూర్చోవడానికి ఎవరి సపోర్ట్ లేకుండా నేనైతే అలా చేశాను. మనకి ఒక పెద్ద గిన్నె తీసుకొని ఒక క్లాత్ కంప్లీట్గా దాన్ని అయితే కవర్ చేసేసి దాంట్లో అయితే మంత్స్ బేబీస్ని ఫోటోషూట్ కోసం కొంచెం సేపు కూర్చోపెట్టవచ్చు. మీలో ఎవరికైనా ఈ టిప్ నచ్చితే యూస్ చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, నేను చుట్టూ వైట్ బ్యాక్గ్రౌండ్తో నేను కంప్లీట్గా మనీ ప్లాంట్ అలానే నా దగ్గరున్న ప్లాంట్స్ యూస్ చేశాను. ఆ రోజు ఉన్న పిండి వంటలు, వండిన వంటలు అలా చేసి ప్రిపేర్ చేశాను.
గురించి మాట్లాడడం వల్ల నీకు ఇష్టంగా చేసేయడం జరుగుతుంది. ఒక అమ్మాయి
ఇది కంప్లీట్గా బేబీని కూర్చోపెట్టక ముందు ఉన్న బ్యాక్గ్రౌండ్ సెటప్ అంతా చూపిస్తున్నాను.
ఇష్టపడేవాడే ఇష్టపడేవాడే కాకుండా
మీకు కనుక ఈ వీడియో ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే, ఫైనల్ వరకు చూడాలి అనిపిస్తే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా నేను డెకరేట్ చేసిన ప్రతి ఒక్క వస్తువుని క్లియర్గా చూడండి. మీకు కనుక నా డెకరేషన్, నా క్రియేటివిటీ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు సంక్రాంతిని ఎలా ఎంజాయ్ చేశారు, మీకు కనుక బేబీస్ ఉంటే వాళ్ళకి ఫోటోషూట్ చేస్తే ఎలా చేశారు, ఎలా జరిగింది అనేది కమెంట్ చేయండి, లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.
దీక్ష, ఇటు ఇటు. ఆ పిల్ల ఫోన్ చూపించి ఇటు తీసుకురండి రా.
చూడు చూడు, ఇదిగో. ఇదిగో చూడు.